ననుగన్న తల్లి మృక్కెదా నిను నన్నును గన్న తల్లినే ప్రార్థింతున్. ననుగన్న తల్లి మృక్కెదా నిను నన్నును గన్న తల్లినే ప్రార్థింతున్. నిను నన్ను మరువకుండగా, నిన్ను నన్ను మరువకుండగా, నన్ను నిన్నును మంచి దారి నడుపుచునుండన్. ననుగన్న తల్లి మృక్కెదా నిన్ను నన్నును గన్న తల్లిని ప్రార్థింతున్. ఇక్కడున్న మనలో ఎవరినైనా మీ అమ్మగారు ఎవరు అంటే ఓ పేరు చెబుతాం. కానీ మీ అందరికీ తల్లి ఎవరు అంటే ఒక పేరు టక్కుమని చెప్పలేం. అలా చెప్పగలిగిన పేరే భూదేవి. ఆ భూమి మనందరికీ తల్లి. ఆ భూమిని, గాలిని, అగ్ని తేజస్సుని, నీటిని, ఈ నాలుగింటికి మూలమైన ఆకాశాన్ని, అది అందించేటువంటి సమస్తమైన వనరుల్ని కాపాడుకోవడం ఈవేళ మనిషికి చెప్పవలసి వస్తుంది. అందుకోసమే నేను మా అమ్మ ప్రార్థనలో మీ అందరి తల్లులను కూడా కలిపి ననుగన్న తల్లి మ్రొక్కెదా నేను నన్నును గన్న తల్లినే ప్రార్థింతున్నాను. ననుగన్న తల్లి అంటే పరిచయ పత్రంలో చెప్పినట్టుగా వెంకటరమణమ్మ అని చెబుతాం, మీరు ఇంకో పేరు చెబుతారు. కానీ మిమ్మల్ని మమ్మల్ని అందరినీ కనక తల్లి కన్న తల్లి కనకదుర్గమ్మ, బెజవాడ కనకదుర్గమ్మ. ఆవిడ దర్శనం చేసుకుని మనం జగన్మాతను దర్శించామనుకుంటాం. జగన్మాత అంటే జగత్తు అంతటికీ తల్లి. నిజానికి జగత్తుకు అంతటికీ తల్లి అనిపించుకోదగిన అర్హత ఎవరికి ఉందంటే భూదేవికి ఉంది. ఆ భూమిని ఈవేళ మనం విపరీతంగా క్షోభ పెడుతున్నాం. మళ్ళీ ఓ పక్క ఆలయాల్లో భూదేవి సమేత శ్రీదేవి సమేత వెంకటేశ్వర స్వామి కళ్యాణం అని చేస్తాం. శ్రీదేవి భూదేవి ఆయనకి భార్యలు అంటాం, ఆయన కళ్యాణం చేస్తాం. ఆ అక్షంతలను నెత్తి మీద వేసుకుంటాం, ఆ ప్రసాదం తింటాం, ఆ కళ్యాణం చూడడమే భాగ్యంగా భావిస్తాం. శ్రీదేవి కళ్యాణం చూసాం, భూదేవి కళ్యాణం చూసాం, మా అమ్మాయికి పెళ్ళి అవుతుంది, మా అబ్బాయికి పెళ్ళి అవుతుంది అనుకుంటాం. లేదా పెళ్ళైన వాళ్ళు మాకు బిడ్డలు కలుగుతారు అనుకుంటారు. కానీ ఇది నిజమైనటువంటి భావన కాదు. భూదేవి విష్ణుమూర్తికి భార్య అంటే అర్థం ఏమిటంటే, పొద్దున్న లేవగానే మనం భూమికి దండం పెట్టుకునేటప్పుడు ఒక శ్లోకం చెబుతారు. సముద్రవసనే దేవి పర్వతస్తన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పరిశం క్షమస్వమి. మంచం నుంచి దిగి కాళ్ళు కింద పెట్టేటప్పుడే భూదేవికి నమస్కారం పెట్టి దిగమన్నారు. భూమిని తన్నే అధికారం మనకి లేదు, కానీ తన్నక తప్పదు. జీవితంలో కొన్ని ఎలా ఉంటాయంటే తప్పది, కానీ తప్పదది. అందుకే రాజ్య పరిపాలనలోనైనా వ్యక్తి జీవితంలోనైనా తప్పది, కానీ తప్పదది. అంటే ధర్మాధర్మాలను ఎప్పుడు పరిస్థితులు నిర్ణయిస్తాయి, శాస్త్రగ్రంథాలు నిర్ణయించవు. శాస్త్రగ్రంథాలు ఉంటాయి, సైన్స్ is there, science ఉంటుంది, టెక్నాలజీ ఉంటుంది, శాస్త్రం ఉంటుంది, ధర్మశాస్త్రాలు ఉంటాయి. అలా పుస్తకం చూసి ఈ కార్యక్రమాలు చేయకూడదు, అలా నడవదు. పుస్తకం ఆదర్శంగా ఉంటుంది, కానీ ఆ పరిస్థితిని బట్టి ఎలా నడిపించాలో తెలుసుకోవాలి. మనం ముందు ఐదు వందల మందికి అనుకున్నాం, ఓ జనం ఎక్కువైపోయారు. ఏం చేశారు ఇప్పుడు? ఇక్కడ కూర్చోబెట్టారు, ఇక్కడ కూర్చోబెట్టారు. నేను చాలా సంతోషించాను, ఇక్కడ కూర్చోబెట్టలేదు. దీన్ని పరిస్థితి అంటారు. ఇక్కడ కూడా కూర్చోబెట్టారు అనుకో, గ్రహస్థితి అంటారు. పరిస్థితిని బట్టి మనం సర్దుకోవాలి, కానీ మనల్ని బట్టి పరిస్థితులు మారవు. అందరూ గుర్తుపెట్టుకోవలసిందే. ఇవాళ యువతరంలో కొంతమంది పాప నిరాశకో నిస్పృహకోలోనే ఆత్మహత్య ఎందుకు చేసుకుంటున్నారంటే పరిస్థితులు మార్చలేక. పరిస్థితులు మారవు, పరిస్థితులను బట్టి నువ్వు మారాలి. ఆ పరిస్థితిని బట్టి నువ్వు మారితే ఆత్మహత్య పనే లేదు, హత్య పని అంతకంటే లేదు. అందుకోసమే మనం భూమి భూదేవి కళ్యాణం ఏది చేసినా, మతపరమైన ఆచారం ఏది పాటించినా, ధర్మాన్ని తెలుసుకోవాలంటే, దాంట్లో రహస్యం తెలుసుకోవాలంటే దాని లోతుల్లోకి వెళ్ళాలి. ఎవరి భూదేవి? ఆ భూదేవి ఎవరో పొద్దున్నే దండం పెట్టుకునే శ్లోకంలో చెప్పారు, సముద్రవసనే దేవి. ఒక మనిషికి వస్త్రం ఎంత ముఖ్యం, కేవలం చలి నుంచి వేడి నుంచి కాపాడటమే కాదు, మానాభిమానాలు కాపాడుకుందుకు కూడా వస్త్రం ముఖ్యమే కదా. వస్త్రాన్ని బట్టి లోకంలో గౌరవం ఉంటుందా లేదా? నేను ఈ సభకి ఇలా వస్తే మీరు గౌరవించే విధానం వేరు, ఓ జీన్స్ ప్యాంటు టీషర్టు జబ్బల బనీ వేసుకొస్తే గౌరవించే విధానం. నేను ఇదే సబ్జెక్టు చెప్పొచ్చు, ఇదే రకంగా మాట్లాడచ్చు, కానీ వేషాన్ని బట్టి తేడా. ఈయనకేమైంది మిర్చి లేదా తయారయ్యాడు అంటాడు, ఇదివరకు బాగానే ఉండేవాడిగా అంటాడు. ఎవడో అంటాడు తిప్పతీగ తొక్కాడు ఎందుకే ఇలా అయిందంటాడు. తిప్పతీగ తగ్గితే బుద్ధి మారిపోతుంది. అందుకని అడవులో తీగలు తొక్కేటప్పుడు జాగ్రత్త చూసుకోండి, టక్కన వెళ్ళిపోకూడదు. తిప్పతీగ తొక్కితే బుద్ధి మారిపోతుంది, దారి మారిపోతుంది, ఎటు వెళ్ళిపోతాడో తెలియదు. దాని రసాయనాలు దాంట్లో ఉండేవి అరికాయలకు అంటుకుంటా, అప్పుడు అరికాళ్ళ మంట నషాళానికి ఎక్కుతుంది, ఎక్కడికో పోతాడు. అందుకని తిప్పతీగ తొక్కద్దంటారు. అందుకే వీధిలో ఏమన్నా తొక్కి రాగానే ఇంటికి వచ్చే కాళ్ళు కడుక్కోమంటారు. అందుకని చేతస్థం అనకూడదు, దాని శాస్త్రం అది. వీధిలో ఏమైనా తొక్కొచ్చామంటే ఇంటికి వచ్చే కాళ్ళు కడుక్కోవాలి ఖచ్చితంగా, కాళ్ళకు అంటుకుంటాయి. ఇప్పుడు చెప్పులు ఉన్నాయి కాబట్టి అంటుకోకపోవచ్చు, చెప్పులైనా తుడుచుకోవాలిగా, దులుపుకోవాలిగా. అవి తుడుచుకోకుండా దులుపుకోకుండా ఆ స్టాండ్లో అలాగే పెట్టేసి వాటిని, ఆ సాక్స్ కూడా బూజు పట్టిందని దాంట్లో గెంటేసి మన్నాడు తీసి అదే తొడుక్కోవడం. మరి వ్యాధులు రాకపోతే ఏమొస్తాయి?
అక్కడ పెట్టేటప్పుడు తుడవాలి, మళ్ళీ తీసుకునేటప్పుడు తుడవాలి, దానికి ఒక సమయం పెట్టుకోవాలి. కాలేజీకి బయలుదేరే ముందు చెప్పులు తొడవకూడదు, అప్పుడు కంగారు బస్సు వచ్చేస్తూ ఉంటుంది, ఎక్కి వెళ్ళిపోవాలి. దానికి పొద్దున్న లేవగానే స్నానం చేయకముందే సమయం పెట్టుకోవాలి, అక్కడ పెట్టిన తుడుచుకోవాలి. మనకు ఒక్కొక్కరికి ఆరేసి జతల చెప్పులు ఉంటాయి, ఏది తొడము, అన్నీ ఉంటాయి. అలాగా అది ఏది ఎప్పుడు తొడుగుతామో తెలియదు. అసలు కొన్ని తొడవడానికి, కొన్ని ఎవడన్నా వస్తే మనం కొట్టడానికేను. ఒక వస్తువు దాని వినియోగాన్ని గురించి చెప్పేదే శాస్త్రం. భూదేవి చుట్టూ సముద్రం ఉంది, భూమి చుట్టూ అంటే ఉందా లేదా? నిజంగా భూమి చుట్టూ సముద్రం ఉందా? భూమి చుట్టూ సముద్రం కాదు, సముద్రం మధ్యలోనే భూమి ఉంది. నిజం చెప్పాలంటే ఉన్నదంతా సముద్రమే, అక్కడక్కడ భూమి తేలిందంతే. మూడు వంతులు సముద్రమే కదా. సైన్స్లో మీరు చదువుకున్న డెబ్బై ఐదు శాతం జలమే. భూమండలం అని మనం అంటున్న దాంట్లో డెబ్బై ఐదు శాతం జలం, ఇరవై ఐదు శాతమే భూమి. అంచేతన సముద్రవసనే దేవి అన్నారు. ఇప్పుడు లేవగానే మనం దండం పెట్టుకున్నటువంటి శ్లోకంలో మన వాళ్ళు సైన్స్ చెప్పారా, మతం చెప్పారా? సముద్రవసనే దేవి, వసనం అంటే వస్త్రం. సముద్రం నీకు వస్త్రంగా ఉందమ్మా భూదేవి అంటే నీ చుట్టూ సముద్రం ఉందేనా? సముద్రంలోంచే నువ్వు, సముద్రంలోనే నువ్వు ఉన్నావనైనా? అంచేత ఆ సముద్రాన్ని కాపాడకుండా భూమి ఉంటుందా? ముని భూమి మునిగిపోతుంది, సముద్రం కూడా బాగోలేకపోతే. అంటే సముద్రాన్ని కాపాడుకోవాలని చెప్పడం ఇది. మన వస్త్రాన్ని మనం కాపాడుకోం, అలాగే సముద్రాన్ని కాపాడుకోవాలి. పర్వతస్థన మండలే అన్నారు. భూదేవిని స్త్రీగా భావిస్తే పర్వతస్థన మండలే అన్నారు. పర్వతములు అంతటి పర్వతములు నీకు వక్షస్థలం అమ్మ అన్నారు. వక్షస్థలం దేనికి? స్త్రీ యొక్క వక్షోజం, పిల్లలకి పాలు ఇవ్వడానికి. ఒక పిల్లాడికి పాలివ్వడానికి ఒక తల్లి దగ్గర ఉండే పాలు సరిపోతాయి. భూమండలం మీద మొత్తం జనాన్ని పోషించడానికి భూదేవికి ఎటువంటి వక్షస్థలం ఉండాలి? పర్వతం అంత వక్షస్థలం ఉండాలి. ఇందులో ఎక్కడా శృంగారఛాయ లేదు, సైన్స్ తప్ప. పర్వతాల్ని మనం కాపాడుకుంటేనే అక్కడ చెట్లు ఉంటాయి, నదులు అక్కడే పుడతాయి, వర్షం అక్కడే కురుస్తుంది, నదులు అక్కడే పుడతాయి, నదీ ప్రవాహాలు సెలయేళ్ళు అక్కడే ఉంటాయి, అక్కడే చెట్లు పుడతాయి, కొండలు కోనలు అన్నీ అక్కడే ఉంటాయి. అక్కడి నుంచే రసాయనాలు పుడతాయి. మనం చదువుకునే కెమిస్ట్రీ రసాయన శాస్త్రం ఎక్కడి నుంచి వచ్చింది రసాయనం? రకరకాల తీగలు కొండల మీద అలా పాకుతూ ఉంటాయి. వాటిని ఇలా చి చిట్ల చేస్తే అందులోంచి రసాయనం ద్రవిస్తుంది పైకి. అవి కొన్ని ఎరుపు రంగులో, కొన్ని ఆకుపచ్చ రంగులో, కొన్ని నీలం రంగులో, మీకు కెమిస్ట్రీలో మూలకాల్లో వాటిలో ఎన్ని రంగులు చెబుతారో అన్ని రంగుల్లోనూ ఉంటాయి. వాటి నుంచే అన్ని మందులు పుట్టించారు. అందుకే రసాయన శాస్త్రం అంటారు. బాటనీ చదవకుండా, జువాలజీ చదవకుండా, కెమిస్ట్రీ చదవకుండా మెడిసిన్ చదవలేరు. మందులన్నీ వృక్షాల నుంచి, భూమి నుంచి, రసాయనాల నుంచి పుడతాయి. ఈ శాస్త్రాలు చదవకుండా మందు ఎలా కనిపెడతాం? మందు ఎలా పనిచేస్తుంది? ఈ శాస్త్రం ద్వారా మనిషి శరీరం కూడా వాటి నుంచే పుట్టింది. భూమి నుంచి, నీటి నుంచి, ఆకాశం నుంచి, వాయువు నుంచి, అగ్ని నుంచే పుట్టింది. పంచభూతాత్మకం శరీరం అందరికీ తెలుసున్నదే. చుట్టూ ఉన్నవి పంచభూతాలే. మన శరీరం కూడా పంచభూతాలతోనే తయారైంది. అవంటే ఏం చేయాలి? మన చదువును విమర్శ రూపంలో చదివితే, అర్థం చేసుకుంటూ చదివితే, అవగాహన చేసుకుంటూ చదివితే మన శరీరంలో వచ్చే ప్రతి వ్యాధికి మందు పంచభూతాలలోనే దొరుకుతుంది. భూమిలో కానీ, నీటిలో కానీ, అగ్నిలో కానీ, వాయువులో కానీ, ఆకాశంలో కానీ దొరుకుతుంది. దొరకాలంటే నువ్వు పరిశోధన చేయాలా వద్దా?
దాన్ని లలితా సహస్రంలో చెప్పారు, దేవతా స్తోత్రం అది. పారాయణ చేస్తారు, శుభాలు జరుగుతాయంటారు. శుభం అంటే విజ్ఞానమే. విమర్శ రూపిణి విద్యా విజదాది జగత్ప్రసూహు సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి. లలితా సహస్రంలో ఈ నాలుగు నామాలు వరుసగా ఉంటాయి. విమర్శ రూపిణి విద్య, విద్యార్థులకి విద్య నేర్పేటప్పుడు ఉపాధ్యాయులు తీసుకోవలసిన జాగ్రత్త థాట్ ప్రవోకింగ్ ఎడ్యుకేషన్ అంటారు. ఆలోచనను రేకెత్తింపజేసే విద్య ఉండాలి. ఆలోచన మూసేసి నైంటీ సెవెన్లో వచ్చింది, టూ థౌజండ్ సెవెన్లో వచ్చింది, టూ థౌజండ్ సెవెంటీన్లో వస్తుంది అని ఇంపార్టెంట్ చెప్పేవాడు మాస్టర్ కాదు, పాఠం చెప్పేవాడు మాస్టర్. మీరు చప్ మీరు చప్పట్లు కొట్టక్కర్లేదమ్మా, మా ఉపాధ్యాయులమే బాధపడాలి దీని గురించి. మిమ్మల్ని బట్టే మేము ఎలా తయారయ్యాం. మమ్మల్ని పాఠం చెప్పనిస్తే పాఠమే చెబుతాం మేము. ఇంపార్టెంట్ ఏం చెబుతాం? మాకేం ఇంపార్టెంట్ చెప్పడం జాతకాలు చెప్పేవాడు పని, మాకెందుకండి కర్మ? మేము పాఠం చెప్పాలా, ఇంపార్టెంట్ చెప్పాలా? పరీక్షల దగ్గరికి వచ్చారు మీరు, సార్ ఇంపార్టెంట్ ఏది సార్ అని అడుగుతారు. పోనే అడిగాడు కదా అని ఇంపార్టెంట్ చెప్పామనుకో, వెరీ ఇంపార్టెంట్ ఏది సార్? ఇంకెక్కడి నుంచి వెరీ వెరీ వెరీ, ఈ వెరీ కాదు, వెరీని ఇంగ్లీషులో అంటారు, తెలుగులో వెర్రి అంటారు దాన్ని. ఈ వెర్రికి అర్థం లేదు ఇంకా. అంటే ఏమిటి, నీకు బాగా ఇంపార్టెంట్ అనేవి ఆరు చుక్కలు పెట్టి చెప్పేస్తే ఆరు చుక్కలు చదివేస్తావు, మిగిలిన పుస్తకం వదిలేస్తావు. మరి చదువు నీకేం వస్తుంది? నీకే ఎక్కర్లేని చదువు నాకెందుకయ్యా మిత్రమా? నా జీతం నాకు వస్తుంది ఇక్కడ. నీకు చదువు వచ్చినా రాకపోయినా నాకు జీతం ఇస్తారు. మంచిది, బాగుపడాల్సింది మన జీవితం అయినప్పుడు ఉపాధ్యాయులకి సరిగ్గా చెప్పే విధంగా కూడా మనమే చూసుకోవాలి. వారిని అడగాల్సింది ఇంపార్టెంట్ కాదు, in which way it is important in my life అని అడగాలి ప్రశ్న. అది ఈ చెప్పిన విషయం నా జీవితంలో ఏ రకంగా ఇంపార్టెంట్ అని అడిగే విద్యార్థి ఉంటే అతనికి నమస్కారం. ఇది పరీక్షల్లో వస్తుందా లేదా, ఇది నా జీవితానికి ఏం పనికొస్తుందండి ఇది, అంతే చాలు. అప్పుడు ఉపాధ్యాయుడు కూడా ఆలోచిస్తాడు, ప్రతిదీ జీవితానికి పనికి రావాలి కదా, జీవితానికి పనికిరాని విద్యో విద్య. ఇవాళ మనం బీటెక్లు చేస్తున్నాం, ఎంటెక్లు చేస్తున్నాం, ఎంఎస్సీలు చేస్తున్నాం, పీహెచ్డీలు చేస్తున్నాం. చిన్న సమస్య భార్యతో కానీ భర్తతో కానీ వస్తే ఎలా పరిష్కరించుకోవాలో తెలియదు. వెంటనే డ్రగ్ అడిక్ట్ అయిపోతున్నాడు మనిషి, ఆడామొగ తేడా లేకుండా. వెంటనే రెండు సీసాలు పట్టిస్తున్నాడు. లేకపోతే యూట్యూబ్ ఆన్ చేసి ఒక పది పది సినిమాలు వరుసగా చూడడం. ఎందుకంటే ఎస్కేపింగ్, ఎస్కేపింగ్, మొహమాటం లేకుండా మాట్లాడుకుందాం, ఎస్కేపింగ్. అసలు సమస్యను ఎదుర్కోవడం మనకి ఇష్టం లేక, ధైర్యం లేక పక్కకి వెళ్ళిపోవడం. ఇక్కడ అక్కడ బాహుబలో బ మహాబలో చూస్తే కాసేపు కాలక్షేపం అక్కడ. అందులో బాహుబలి వన్ టూ ఆరు మూడు అన్నీ చూస్తే ఒక ఓ రోజల్లా కాలక్షేపం. ఎంత బాహుబలి చూసినా నువ్వు చివరికి దుర్బలుడు కావలసిందే. నీ సమస్యలు ప్రభాస్ ఎదుర్కోవడం, నువ్వే ఎదుర్కోవాలి. బాహుబలి సెట్టింగ్లన్నీ మన జీవితాల్లో ఉండవు. వాటిని ఎదుర్కోవాలంటే ధైర్యం మనం సంపాదించుకోవాలి. అందుకు మన సంస్కృతిలో చెబుతున్నారు విమర్శ రూపిణి విద్య. ఓ పురాణ శ్లోకం ఉంది, ఓ దేవతలు గుళ్ళో చదువుతున్నారు, బ్రాహ్మలు పండితులు ఎవరు అంటే దాన్ని కేవలం మతపరమైన ఆచారంగా భావించకండి. వాళ్ళు అలాగే భావించి మనం అలాగే భావించబట్టే దేవాలయ వ్యవస్థ మొత్తం దెబ్బతింది. అది ఒట్టి పిచ్చి కోరికలు తీర్చే కేంద్రం కింద తయారైంది. అక్కడ కోరికలు తీర్చే కేంద్రం గుడి అంటే అర్థం. నిజానికి గుడి అంటే అర్థం తెలుసునా? కోరికలు లేకుండా చేసే కేంద్రం దేవాలయం, కోరికలు లేకుండా చేసే కేంద్రం.
గుళ్ళో పెడుతున్నామంటే కోరికలు తగ్గిపోవాలి. అది మానేసి కోరికల కోసం పెడుతున్నాం మనం. చివరికి గర్ల్ ఫ్రెండ్ ప్రేమించడానికి, బాయ్ ఫ్రెండ్ ప్రేమించడానికి కూడా బాబా గారిని, ఆంజనేయ స్వామిని అడుగుతాడు. నాకు ఆశ్చర్యం ఒకటి, కోరిక నా గర్ల్ ఫ్రెండ్ నాకు I love you చెప్పలేదనే విషయం ఆంజనేయ స్వామికి చెప్పడం ఎందుకు? పోనీ అసలు దేవుణ్ణి అడగడమే తప్పు. ఇలాంటి విషయాలు ఇలాంటి విషయాలు దేవుణ్ణి అడగడం తప్పు. కనీసం నాకు ఆ ఆనందం నవ్వు ఎక్కడొస్తున్నాడు, ఎవరిని అడగాలో తెలియదు. ఆంజనేయ స్వామి ఆ జన్మ బ్రహ్మచారి, ఆయన్ని అడగడం ఏంటి? బాబాగారు అంతకంటే అవధూత, ఆయన్ని అడగడం ఏంటి? సన్యాసులు వాళ్ళు, సన్యాసులు పెళ్ళిళ్ళు చేస్తారా? ఓ శ్రీకృష్ణుడిని అడిగితే పదహారు వేల మంది గర్ల్ ఫ్రెండ్స్ని ఇస్తాడు. ఒక్కరు చాలు బాబు సుఖంగా కాపురం చేసుకుంటున్నాడు. శ్రీరామచంద్రమూర్తిని అడిగితే సీతాదేవి లాంటిదాన్ని బారేస్తాడు, గొడవ లేదు. అంటే మనకి ఏం అడగాలో తెలియదు, ఎవరిని అడగాలో కూడా తెలియట్లా. ఆంజనేయ స్వామికి పెళ్ళికి ఏం సంబంధం, బాబా గారికి పెళ్ళికి ఏం సంబంధం? కానీ మన దేవాలయ వ్యవస్థ ఎంత గొప్పదంటే భూదేవికో శ్లోకం, శ్రీదేవికో శ్లోకం, విష్ణువుకో శ్లోకం, లలితాదేవికో శ్లోకం రాసిన అన్ని శ్లోకాల్లోనూ ఉన్నది విజ్ఞానమే, అజ్ఞానం కాదు. దాన్ని మనం అజ్ఞానం చేశాం. ఈ ఒక్క శ్లోకం చాలు లలితా సహస్రంలో నామాలు. విమర్శ రూపిణి విద్య, మీ విద్యని విమర్శనాత్మకంగా చదవండి. ఇది ఎందుకు నేర్చుకుంటున్నాం? ఈ స్కేలు బద్ద ఎందుకు? ఈ కొలతలు ఎందుకు? ఈ ఈ ఈ కొలమానాలన్నీ దేనికి? ఈ భవనాలు కట్టడం దేనికి? When character building is not there, why this bloody building? ఈ బిల్డింగ్లన్నీ కట్టుకుని ఏం చేస్తాం? క్యారెక్టర్ బిల్డింగ్ లేనప్పుడు, ప్రవర్తన సరిగ్గా లేనప్పుడు ఎన్ని భవనాలు కట్టుకుంటే ఏమిటి? ఆరో అంతస్తు మీదకెక్కి దూకడానికి మనకు వస్తాయి ఇవన్నీ. ఆ ఆలోచన చేస్తే విద్య సరిగ్గా వస్తుంది. అప్పుడు ఏమవుతుంది? వియదాది జగత్ ప్రసూహు, ఈ సృష్టి ఎలా ఏర్పడిందో నీకు అర్థమవుతుంది అన్నారు వ్యాస మహర్షి లలితా సహస్రంలో. ఎలా ఏర్పడింది? వియదాది జగత్ ప్రసూహు. వియత్ అంటే ఆకాశం, ఆకాశం నుంచి సృష్టి ఏర్పడింది. వియత్ ఆది, ఆకాశము మొదలైన పంచభూతాల నుంచి జగత్ ప్రసూహు, జగత్ పుట్టింది. ఎలా పుట్టింది? తస్మాద్వా ఏతస్మాదాకాశ సంభూతక ఆకాశాద్వాయు వాయోరగ్ని అగ్నేరాపక అభ్యః పృథివీ పృథివ్యామోషధయక ఓషధీభ్యో అన్నం అన్నాత్ పురుష సవాయేష పురుషో అన్నరసమయక ఇత్యుపనిషతు అని ఉపనిషత్తుల్లో చెబుతారు. సృష్టికి ముందు ఉన్నది కేవలం శూన్యం, కేవలం ఆకాశం. ఆకాశం గగనం శూన్యం అంటారు. శూన్యమే, ఏమీ లేదని అర్థం కాదు శూన్యం అంటే. అది ఇతర మతాల వారు ఇతరులు దాన్ని శూన్యంగానే భావించారు. శూన్యం నుంచి ఏది ఏర్పడదు, అన్నీ ఉన్న దాంట్లోంచి ఏదైనా వస్తుంది కానీ ఏమీ లేని దాంట్లోంచి ఏదీ రాదుగా. అంటే దాన్ని పూర్ణం అని కనిపెట్టిన వాళ్ళు ఒకే ఒక భారతీయ ఋషి సంతతి మాత్రమే. అది శూన్యం కాదు, పూర్ణం అని చెప్పారు వాళ్ళు. అది పూర్ణం కాకపోతే నీకేవీ రావయ్యా. పూర్ణమిదం పూర్ణమదః పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. అది శూన్యం అనుకుంటున్నావు అమ్మాయి కూడా, అక్కడ ఏమీ లేకపోతే నీకేదైనా వచ్చే అవకాశం ఉందా?
వేప గింజ నాటినప్పుడు వేప మొక్కే వస్తుంది, వేపాకులే వస్తున్నాయి, వేప చిగుళ్ళే వస్తున్నాయి, వేపపోతే పూస్తుంది, వేపకాయలే కాస్తున్నాయంటే ఆ విత్తనంలో వేప తాలూకు లక్షణాలు ఉన్నాయా లేదా? లేకుండా వస్తాయి. వేప లక్షణాలు ఉండకుండా నిమ్మ లక్షణాలు ఆ గింజలు ఉంటే నిమ్మ చెట్టు వస్తుంది కానీ వేప చెట్టు వస్తుందా? నువ్వు ఎంత కోసినా, వేప విత్తనాన్ని కోసినా, నిమ్మ విత్తనాన్ని కోసినా, చింతగింజను కోసినా, దీన్ని కోసినా లక్షణాలు ఏం కనపడవు. అడ్డుకోత నిలువుకోత వల్ల తెలియదు కాదు అది. కానీ దాంట్లో ఆ లక్షణాలు ఉన్నాయనడానికి ఉదాహరణ ఏమిటంటే వేప విత్తనం, నిమ్మ విత్తనం, మావిట్టెంక పక్క పక్కనే నాటినప్పటికీ అన్నింటికీ భూమి, గాలి, తేజస్సు, సూర్యరశ్మి అన్నీ సమానంగా అందించినప్పటికీ వేప విత్తనం నుంచి వేప మొక్కే వస్తుంది, మామిడి టెంక నుంచి మామిడి మొక్కే వస్తుంది, చింత విత్తనం నుంచి చింత మొక్కే వస్తుంది. అంటే విత్తనంలో తేడా ఉందా లేదా? ఆ లోపల ఉన్నదాన్ని పరిశీలించడమే విమర్శ రూపిణి విద్య. అంచేత విత్తనం మూలమే, విత్తనంలో నీకేమీ కనపడినట్టే ఆకాశం మూలం, కానీ ఆకాశంలో చాలా ఉన్నాయి, అది శూన్యం కాదు, అది పూర్ణం, పూర్ణమిదం. ఇక్కడ ఉన్నది పూర్ణమే, ఈ లోకము పూర్ణమే. పూర్ణమదక మరో లోకం మరో లోకం మరో లోకం అని మనం తెలుసుకున్నామో, ఊహిస్తున్నామో, ఏదో చేస్తున్నామే, అది పూర్ణమే. కొన్ని ఊహించుకున్న లోకాలు, స్వర్గాలు, బ్రహ్మలోకాలు అవన్నీ పక్కన పెడదాం. అంగారకుడు, చంద్రలోకం ఇవన్నీ ఉన్నవేగా, ఊహిస్తున్న పరిశోధనలు జరుగుతున్నాయి కదా, పెడుతున్నారుగా, అంటే అవి ఉన్నాయి కదా, అవి కూడా పూర్ణమే. అక్కడ ఏదో ఉంది, అక్కడ శక్తి లేకుండా పోలేదు. పూర్ణమిదం పూర్ణమదక పూర్ణాత్ పూర్ణముదచ్యతే. చివరికి మొత్తం అంతా నిండిన పూర్వం పూర్ణ పదార్థం ఎటువంటిదంటే పూర్ణం నుంచి అన్నీ ఉన్న దాంట్లోంచి అన్నీ ఉన్నటువంటి జీవులు పుడుతున్నారు. మనలో కూడా అన్నీ ఉన్నాయా లేదా? పంచ భూమి ఉంది, నీరు ఉంది, అగ్ని ఉంది, గాలి ఉంది, ఆకాశం ఉంది, అన్నీ ఉన్నాయి మన శరీరంలోనూ ఉన్నాయి, పంచభూతాత్మకమైన శరీరంలో. అంచేత ఆకాశం నుంచి నీరు పుట్టింది, నీటి నుంచి అగ్ని పుట్టింది, అగ్ని నుంచి వాయువు పుట్టింది, ఆకాశం నుంచి వాయువు పుట్టింది, వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి నీరు పుట్టింది, నీటి నుంచి భూమి పుట్టింది. ఈ వరుస క్రమం ఇది. ఆకాశాద్వాయు వాయోరగ్ని అగ్నేరాపక అభ్య పృథివీ పృథివ్యాం ఓషధయక. ఇవన్నీ మనకు వరుసలో పోను చూద్దాం. ఆకాశం నుంచి వాయువు పుట్టింది అన్నాం, వాయువు ఎక్కడుంది? వాయువు లేకపోతే ఈవేళ మనం లేము. నేను చెయ్యిలా కదిలిస్తున్నానంటే వాయువే కారణం, మీరు కనురెప్పలు కదిలిస్తున్నారంటే వాయువే కారణం. కానీ వాయువు మన కంటికి కనపడదు, కానీ ఉందని తెలుస్తుంది. కంటికి కనపడితే మాత్రమే ఉందని, లేకపోతే లేదని అనుకోకూడదు. దేవుడికి నీ కంటికి కనపడ ఎస్ సార్ అని హాజరయించుకోవాల్సిన కర్మ లేదు, అందుకే నీకు కనపడ్డు, కానీ ఆయన ఉంటాడు. ఎన్నిట్లోనూ నిండి ఉన్న మహాశక్తిని దైవం అంటారు. గుళ్ళో విగ్రహం కాదు దైవం అంటే, గుళ్ళో విగ్రహం దానికి ప్రతీక. ఆ మహాశక్తిని నువ్వు అర్చన చేయాలన్నా, ఆరాధన చేయాలన్నా, అనుభూతి చెందాలన్నా నీకు మళ్ళీ దానికి కూడా ఒక రూపం ఉండాలి. కాబట్టి గుళ్ళో విగ్రహ రూపకల్పన చేశాడు. స్పష్టంగా వేదాల్లో చెప్పారు విగ్రహారాధన గురించి. ఉపాసకాణం కార్యార్థం బ్రహ్మణో రూపకల్పన. పరబ్రహ్మకి రూపం లేదు, ఉపాసకుల యొక్క ప్రయోజనం కోసం రూపకల్పన చేశారు. అంతవరకే దాన్ని ఆరాధించండి. అందుకని విగ్రహం చుట్టూ తిరిగి పెళ్ళవ్వాలి, విగ్రహం చుట్టూ తిరిగి వీడాకులు అవ్వాలి, ఆయనకేం సంబంధం లేదు దీంతో. ఈ మధ్య విడాకులు కూడా ప్రార్థిస్తున్నారు, వాళ్ళ బాధలు వాళ్ళవి.
అంటే విడాకులు దేవాలు, విడాకుల వ్రతాలు కూడా తయారవుతాయి. ఇంకా మేము మావిడాకుల వ్రతాలు ఉన్నప్పుడు విడాకుల వ్రతాలు ఉండవు, అవి ఉంటాయి. పెళ్ళికి మావిడాకులు కడతారు, మొత్తం అంతా మావిడాకులు కడతారు తెలుసు, ఇంకే ఆకులు కట్టరు. నేను ఏదో అవధానం చేస్తుంటే అడిగారు, అప్రస్తుత ప్రసంగం మాకు ఒకటి ఉంటుంది, మేమేదో గంభీరంగా పద్యాలు చెబుతుంటే ఏదో పిచ్చి ప్రశ్న ఒకటి వేస్తాడు, అంతకన్నా సరదాగా మేము సమాధానం చెబుతాం. పెళ్ళికి మావిడాకులు ఎందుకు కడతారండి, వేరే ఆకులు ఎందుకు కట్టరండి అన్నాడు. ఏం కట్టమంటావయ్యా, వేపాకులు కట్టారనుకో చేదుగా ఉంటాయి, వాసన సరిగ్గా ఉండదు. అలాగని మరి కరి కరివేపాకులు కట్టారనుకో పొద్దున్న ఉప్మాలోకి వాడేస్తారు వాటిని. అరిటాకులు కట్టారనుకో మధ్యాహ్నం భో భోజనం వేళకి తీసేస్తారు వాటిని. అంచనా తాటాకులు కట్టారనుకో అవి నువ్వు తీసి నాకు కడతావు, తాటాకులు కట్టమంటారు. అందుకని మావిడాకులు కట్టారయ్యాను. కానీ దానికి నిజమైన సమాధానం ఏమిటంటే మావిడాకులు అన్న మాట చూడండి తెలుగులో ఎంత గొప్పదో. మా విడాకులు, మా తీసేస్తే మొత్తం విడాకులే ఉంటాయి సంసారంలో. దంపతుల మధ్యలో ఎప్పుడు మా అనే భావన ఉండాలి. నీ ప్యాకేజీ నా ప్యాకేజీ అని ఉండకూడదు ఇక్కడ. నీ నా అని ఉండబట్టి విడాకులు అవుతున్నాయి, మా అని ఉంటే ఎందుకు అవుతాయండి? ఇది మనది, నీదేనా నాదేనా ప్యాకేజీయే, రేపొద్దున లీకేజీయే. ఇద్దరు పిల్లలు పుట్టి చదువులో చేరగానే మొత్తం లీకేజీయే, ఏ ప్యాకేజీ లేని నిలబడవు ఇక్కడ. ఇది మనది అనుకుంటే మన కోసం ఖర్చు పెట్టాలంటే ఒకవేళ వారి పుట్టింటి వారికి ఖర్చు పెట్టినా వీరి పుట్టింటి వారికి ఖర్చు పెట్టినా అవసరాన్ని బట్టి నిర్ణయించుకుంటాం. బంధ అనుబంధ అనుబంధాన్ని బట్టి కాదు. మా వాళ్ళు నాకు ముఖ్యం అని మాట్లాడొద్దు. ఎవరు మట్టుకు వాళ్ళు వాళ్ళ వాళ్ళు ముఖ్యం అంటే చేసేదేం లేదు ఇక్కడ. అవసరాన్ని బట్టి. అవతల వైద్యం అవసరం వచ్చింది, అది తల్లికి వచ్చినా అత్తగారికి వచ్చినా ఒకటే వైద్యం, అది వీరి తమ్ముడికి వచ్చినా వారి తమ్ముడికి వచ్చినా ఒకటే వైద్యం అది. సరే వీరి పిల్లలకే వస్తే గొడవ లేదు, ఎలాగో వారి పిల్లలే, అది వైద్యం అవసరం అది. అలా వైద్యం కాదండి ఏదో మా ఇంట్లో మా నాన్నగారు ఎప్పటి నుంచో కింద కూర్చుంటున్నారు, పెద్ద సోఫా కొనుక్కోవాలని, అది వైద్యం లాంటి అవసరం కాదు. అది కింద ఇంకొంతకాలం కూర్చోవచ్చు, దాని నష్టమేం లేదు. అవసరాన్ని బట్టి నిర్ణయించుకుంటాం. అందుకే నీ వాళ్ళు నా వాళ్ళు అని నిర్ణయించాం. అంటే వివాహ జీవితం బాగుండాలంటే యువతరం అలవాటు చేసుకోవాల్సింది మన అనే భావన ఉండాలి, మా ఉండాలి. మా తీసేస్తే విడాకులే, మా విడాకులు, మా తీసేయండి విడాకులే ఉంటాయి. మా పోయి ఎప్పుడైతే నీ నా అనేది వచ్చిందో అవే మిగులుతాయి ఖచ్చితంగా. ఒక చిన్న ఆచారంలో కూడా ఇంత తాత్విక రహస్యం ఉంది. కాస్త లోతుగా ఆలోచిస్తేనే కదా తెలుస్తుంది. ఆ లోతుగా ఆలోచించడమే సైన్సు. లోతుగా ఆలోచించకుండా కేవలం గుడ్డిగా అనుసరించడమే మతం. ఏది చేయాలి మనం, మతమా సైన్సా? మతాచారాల్లో కూడా సైన్సే ఉంది, దాన్ని కాస్త లోతుగా ఆలోచిస్తే తెలుస్తుంది. గుడ్డి మతం అనేది హిందూ మతంలో ఉండదండి, ఇంకెక్కడైనా ఉందేమో నాకు తెలియదు. గుడ్డి ఆచారాలు ఇందులో ఉండవండి. మనం ఆలోచించకే అవి గుడ్డి ఆచారాల కింద తయారయ్యాయి. ఆలోచిస్తే అన్నీ తెలుస్తాయి. ఆకాశం నుంచి వాయువు పుట్టింది, ఆకాశంలో వాయువు శూన్యం ఉంది కదా, ఇదంతా శూన్యమే కదా. ఇక్కడ కూర్చున్నారు మీరు, అక్కడ కూర్చున్నారు, అక్కడ కూర్చున్నారు, ఈ మధ్యలో ఇంకా కూర్చోలేదు కదా, ఈ మధ్యలో శూన్యం ఉందా లేదా? శూన్యంలో వాయువు ఉందా లేదా? ఆకాశాత్ వాయువు, వాయోరగ్నికి. ఈ వాయువు ప్రసరించి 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 కాసేపటికి చూడండి తలుపులన్నీ మూసేశాక మీరు ఏసీ ఆపేస్తే ఇక్కడ ఇది వెచ్చబడుతుంది ఖచ్చితంగా. వాయోరగ్నికి.
వాయువు అగ్నిగా మారింది. అగ్నే రాపక, మనం ఒప్పుకోలేము ఈ మాటని. అగ్ని నుంచి నీరెలా పుడుతుందండి? నీరేమో అగ్నిని ఆర్పేస్తుంది కదా, అటువంటి అగ్ని నీటి నుంచి పుడుతుందా అంటాం, పొరపాటు మాట. అగ్ని నుంచి నీరు పుడుతుంది. మనకి నీటికి కెమిస్ట్రీలో ఉన్న పేరేమిటి? హెచ్ టూ ఓ అంటారు. అంటే హైడ్రోజన్ రెండు అణువులు, ఆక్సిజన్ ఒక అణువు, ఈ రెండు కలిపితేనే కదా మీరు నీరు అని చెబుతున్నది. హైడ్రోజన్ ఎటువంటి వాయువు? తనంత తాను మండిపోయే వాయువు. ఆక్సిజన్ ఎటువంటి వాయువు? మండడానికి సహకరించే వాయువు. మరి మిత్రమా, తనంత తాను మండిపోయే వాయువు రెండు పాళ్ళు, తా మండడానికి సహకరించే వాయువు ఒక పాలు కలిసి నీరు పుట్టింది అంటే మంట నుంచి వాయు నీరు పుట్టినట్టే కాదా? హెచ్ టూ ఓ అంటే ఏమిటి? ఇది మనకి చెప్పేవాళ్ళు లేరు ఇవాళ. ఈ హెచ్ టూ ఓ అనేది ఎవడో గొట్టంగాడు, విదేశీగాడు ఎవడో కనిపెడతాడు ఇక్కడ. ఇప్పుడు గ్యాబ్రియల్ వాడు, బ్రెజిల్ వాడో కనపడతాడు. హెచ్ టూ ఓను బ్రెజిల్ కనిపెట్టాను, హెచ్ టూ ఓలు బ్రెజిల్ కనిపెట్టు, భారతీయులు పిల్లల్ని కనిపెట్టిరి. ఆ బ్రెజిల్ గాడో గ్యాబ్రియల్ గాడో కనిపెట్టడానికి కొన్ని వేల ఏళ్ల క్రితం ఇక్కడ అగ్నేరాపక అనేది ఉంది వేదంలో. నువ్వు చదవలేదు, నీకు తెలియదు, నా కర్మమ్మ, నాది దోషం ఉంది, నేను నీకు చెప్పలేదు. ఆ వేదాలు నేనే మూట కట్టుకుని నేనే చుట్టేసుకుని చదువుకుంటూ కూర్చున్నాను ఇక్కడ, ఎవరికీ చెప్పకుండా. మా కర్మ కూడా అది, మేము చేసిన తప్పు కూడా అది. వాడు చదవద్దు, వీడు చదవద్దు అని వెధవేషాలన్నీ వేసి ఎవరికి ఎవడో చదవకుండా చేసేది. అన్ని వర్గాలకి వాటిని అందేలా చేస్తే వీరు చేయకపోయిన పరిశోధన ఇంకొకరు చేసేవారు కదా. నాకు రాని చదువు నువ్వు చదివితే నువ్వు బాగుపడతావయ్యా, నేనెందుకు నీకు అందకుండా చేయాలి దాన్ని? ఇది దురహంకారమే. దీని వెనకాల అనేక అహంకారాలు పనిచేసాయి, అందకుండా చేశారు. దానివల్ల ఏమైంది? ఏముందో తెలియట్లే ఇవాళ. అగ్నే రాపక అంటే హెచ్ టూ ఓనా కదా. సంస్కృతంలో చెబితే మతమా, ఇంగ్లీషులో చెబితే సైన్సా? అర్థం ఉందా మన మాటకి? మతము సైన్స్ అనే దాన్ని భాషను బట్టి నిర్ణయిస్తారా, భావాన్ని బట్టి నిర్ణయిస్తారా? ఐడియాని బట్టి మీరు నిర్ణయం చేస్తారా? భాషను బట్టి? సంస్కృతం భాష దాని మొత్తం హిందూ మతం, ఇంగ్లీషు భాష మొత్తం అంటే ఇంగ్లీషులో గుడ్డి నమ్మకాలు ఏం లేవా? ఇంగ్లీషు వాళ్ళు అంత గొప్పవాళ్ళ? పదమూడో తేదీని మొత్తం ఐరోపా ఖండమంతా అశుభంగా భావిస్తారు. పదమూడు అంకె వాళ్ళు ఎప్పుడు ఒప్పుకోరు. పిల్లలు ఎవరైనా పదమూడో తారీఖు పుడితే ఏడుస్తారు ఇంగ్లీషు వాళ్ళు. పదమూడు అంటే వాళ్ళకంత సెంటిమెంట్. ఎందుకో తెలుసా? పదమూడో శతాబ్దంలో ఐరోపా ఖండంలో ప్లేగు వ్యాధి వచ్చింది, కొన్ని లక్షల మంది పిల్లలు చచ్చిపోయారు. అప్పటి నుంచి పదమూడు అంటే భయం పట్టుకుంది వాళ్ళకి. ఏమంటారు దీన్ని? గుడ్డి నమ్మకం అంటారా, మంచి నమ్మకం అంటారా? ప్లేగు వ్యాధి ఏమైనా అనుకుని పదమూడో శతాబ్దంలో వచ్చిందా? ఇంకెప్పుడు రాదా? మరి అదే మన సంస్కృతిలో త్రయోదశి గొప్ప తిథి. త్రితీయనాం చత్రయోదశి అంటాడు భగవద్గీతలో ప్రత్యేకంగా. మనకి త్రయోదశి గొప్పది కావడం ఏమిటి, వారికి పదమూడు శని కావడం ఏమిటండి? మన నమ్మకం వారిది, వారి నమ్మకం వారిది, రెండు నమ్మకాలే. నేనేం మనదాన్ని సమర్థించను. త్రయోదశి గొప్పది, ద్వాదశి చెడ్డదే అనడం కూడా తప్పు. అన్ని తిథులు గొప్పవే, అన్ని నక్షత్రాలు గొప్పవే. ఈ పని మానేయండి. మంచి పని చేయడానికి ముహూర్తం అక్కర్లేదు, చెడ్డ పనికి ముహూర్తం చూసి ఉపయోగం లేదు.
నువ్వు ముహూర్తం చూస్తే కుదరదు ఇక్కడ. అది పని చెడ్డ పని, దానికి ముహూర్తం చూడడం ఏంటి? పురోహితుడి దగ్గరికి వెళ్ళి నేను ఒకరిని వేసేయాలనుకుంటున్నానండి, మంచి ముహూర్తం పెట్టండి అంటే చచ్చిపోతాడు ఆయన. బాబు దీనికి ముహూర్తమా అని. చెడ్డ పనికి ముహూర్తం అవసరం లేదు. నువ్వు చేయదలుచుకున్నది మంచి పని, ముహూర్తం కోసం ఆగకూడదు, ముహూర్తం కోసం ఆగకూడదు. పెళ్ళి మంచి పనేనండి, కానీ ముహూర్తం కోసం ఆగుతాం, పర్వాలేదు. కానీ అన్ని మంచి పనులు, కొన్ని విపరీతమైన మంచి పనులు ఉంటే తప్పనిసరిగా వెంటనే చేయాల్సి వస్తుంది. ఆపదలో ఉన్నవాడిని ఆదుకోవాలి, మంచి పని అది. అంతేగాని అమృత ఘడియలు వచ్చాక ఆదుకుంటా, రేపు వాడు చచ్చిపోతాడు ఈలోపు. నువ్వు మంచి పనే చేయదలుచుకుంటే ముహూర్తంతో అవసరమే లేదు, దానికోసం ఆగక్కల్లా. చెడ్డ పని చేయదలుచుకుంటే ముహూర్తం చూసి ఉపయోగం లేదు. వ్యర్థ ముహూర్తాలు చూడడం పనికి మాలిన వ్యవహారం, పక్కనట్టే. పెళ్లికి ముహూర్తాలు, ఒడుకు ముహూర్తాలు ఎందుకు పెడతారంటే మొహమాటం లేకుండా ఒక బ్రాహ్మణుడుగా సిద్ధాంతం తెలిసిన వాడుగా చెబుతున్నా. ఆ కార్యక్రమం సక్రమం జరగడానికే ముహూర్తం. ముహూర్త బలం వల్ల దంపతులు కలిసి ఉండరు, అనుమానం ఏం లే. దానికి దీనికి సంబంధం లేదు. ముహూర్తం అంటే నలభై ఎనిమిది నిమిషాలు, టూ ఇంటూ ట్వంటీ ఫోర్, రెండు ఘడియల ముహూర్తం. నలభై ఎనిమిది నిమిషాల్లోనే పెళ్లి క్రతువు ముగుస్తుంది. మీకు జీలకర్ర బెల్లం పెట్టిన దగ్గర నుంచి తలంబ్రాలు అయ్యే వరకు, మంగళసూత్రం తలంబ్రాలు అయ్యే వరకు మీరు వాచీలు చూసుకోండి, ఇంచుమించుగా నలభై ఐదు నిమిషాలు ఉంటుంది ఆ క్రతువు. ఆ నలభై ఎనిమిది నిమిషాలు ఈ దంపతులకు ఏమీ కాకుండా, మధ్యలో రకరకాల అవసరాలకు అనవసరంగా లేవకుండా, రెస్ట్ రూమ్ ఎక్కడైనా అడగకుండా, మధ్యలో కడుపు నొప్పిని పడుకోకుండా ఆ క్రతువు సరిగ్గా జరగడం కోసం ముహూర్తం పెడతారు. అస్మిన్ సమయేనవా నాం గ్రహాణం ఆనుకూల్య ఫల సిద్ధిరస్తు అంటారు. బాబు ఈ సమయంలో తొమ్మిది గ్రహాలు మీకు అనుకూలంగా ఉండునుగాక, నువ్వు పీట మించి లేకుండా కూర్చో అని చెబుతారు అంతే. అంతేకాని జీవితాంతం కాపురం చేయడానికి ఈ ముహూర్తం పనిచేయదు అక్కడ. నువ్వు నిర్ణయించుకోవలసిందే భార్యతో ఎలా ఉండాలో, భర్తతో ఎలా ఉండాలో. ఈ ముహూర్త బలమే మొత్తం కాపాడుతుంది అనుకోవడం పొరపాటు. అలా ఎవరు ముహూర్తాలు పెట్టరు. ముహూర్తానికి ఉంది, దాని ప్రాధాన్యం దానికి ఉంది, ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటుంది.